ఇది పెద్ద పెద్ద అక్షరాలతో బ్రేకింగులు వేయాల్సినటువంటి వార్త. కేజ్రీవాల్కి నోబెల్ శాంతి బహుమతి కావాలంట. ఎందుకు అంటే మీరు అనుకోవచ్చు, ఈడీ ఏడు సార్లు సమన్లు జారీ చేసిన ఖాతరు చేయనందుక, లిక్కర్ స్కామ్ కేసులో తప్పించుకుని తిరుగుతున్నందుక, ఈ మధ్య పరువు నష్టం కేసులో క్షమాపణలు చెప్పి మళ్ళీ తప్పించుకుని తిరుగుతున్నందుక, ఇలా ఎప్పటికప్పుడు ఎత్తులు వేసి కుప్పిగంతులు వేస్తున్నందుక ఈయనకి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి అని మీరు ఆలోచిస్తున్నారేమో. అది కాదు, ఇంకో యాంగిల్ ఉంది. ఎందుకంటే ఆయన చెప్తున్నారు, నాకు నోబెల్ బహుమతి కావాలి, నోబెల్ శాంతి బహుమతి. బీజేపీ ఎన్ని అడ్డంకులు సృష్టిస్తూ ఉన్నా కూడా ఢిల్లీలో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నందుకు తనకు నోబెల్ ప్రైజ్ ఇచ్చినా తప్పు లేదని, తక్కువేనని చెప్పుకొస్తున్నారు అరవింద్ కేజ్రీవాల్. తమ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల్ని బీజేపీ అడ్డుకోవాలని కుట్ర చేస్తుందని మండిపడ్డారు. హాస్పిటల్స్, స్కూల్స్ కడుతుంటే ఆ నిర్మాణాల్ని ఆపేందుకు ప్రయత్నిస్తున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పేద విద్యార్థులకు సరైన విద్య అందించడం బీజేపీకి ఇష్టం లేదంటూ ఫైర్ అయ్యారు. ఇన్ని సవాళ్ల మధ్య ప్రభుత్వాన్ని ఎలా నడిపిస్తున్నానో తనకు మాత్రమే తెలుసునని చెప్పుకొచ్చారు కేజ్రీవాల్. ఢిల్లీ జల్ బోర్డు తీసుకొచ్చిన కొత్త పథకాన్ని బీజేపీ అడ్డుకోవాలని చూస్తోందని కేజ్రీవాల్ ఆరోపించారు. ఈ సందర్భంగా లెఫ్టినెంట్ గవర్నర్కి చెప్పి ఈ స్కీమ్ని ఆపేయాలని చూస్తున్నారని విమర్శించారు. కొంతమంది అధికారుల్ని బెదిరిస్తున్నారని, చెప్పినట్లు వినకపోతే జైల్లో పెడతామని వార్నింగ్ ఇస్తున్నారని ఆరోపించారు. అధికారులు ఏం చేయాలో అర్థం కాక తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నారని అన్నారు. ఈ స్కీమ్ని అమల్లోకి తీసుకొస్తే సస్పెండ్ చేస్తామని కొందరు బెదిరిస్తున్నారని కూడా చెప్పారు కేజ్రీవాల్. మొత్తంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ తన చుట్టూ తిరుగుతూ ఉంది కదా, ఈయన మానసిక స్థితిని అధికారుల పేరు మీద చెప్తా ఉన్నాడు. కేజ్రీవాల్ మానసిక స్థితి ఇది. ఈయనకి నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాల్సిందే, పెర్ఫార్మెన్స్ అలాంటిది కాబట్టి.